నీ రాకతో రాయిలాంటి నా జీవితానికే జీవం వచ్చింది.
భోజనం చేయక షుగర్ డౌన్ అయిపోయి పడిపోయి ఉండొచ్చు కదా. అందరూ హార్ట్ ఆగిపోయి పడిపోవాలని రూల్ లేదు కదా. సో వెంటనే మనం లేపుతాం ఫస్ట్. ఎలాగా? సో ఓకే, సో చూడండి, బాబు లేగు, బాబు లేగు అంటాం, లేగలేదు, లేగలేదు కదా. ఇప్పుడు ఏం చేస్తాం? అందరూ నెక్ మధ్యలో ఇలా చూసుకోండి, ఇక్కడ రఫ్గా తగులుతుందా ఏమైనా? విండ్ పైప్ ట్రకియా అంటాం, బయాలజీ వాళ్ళకి తెలుస్తుంది. ఇలా రింగ్స్ లా ఉంటాయి వరుసగా. ఓకే, అది మన విండ్ పైప్. దానికి కొంచెం పక్కన రైట్ అయినా లెఫ్ట్ అయినా ఇలా ప్రెస్ చేసి చూస్తే మీకు పల్స్ తెలుస్తుంది. ఓకే, డీప్గా ప్రెస్ చేసి చూడండి, తెలుస్తుంది. ఇక్కడ ఎలా తెలుస్తుందో దానికన్నా గట్టిగా తెలుస్తుంది. ఇక్కడ సైడ్కి వెళ్ళి చూడండి, పాల్పేట్ చేసి చూడండి. పాల్పేట్ అంటే అదే ముట్టుకొని చూడండి తెలుస్తుందా లేదా అనేది. తెలియట్లేదు. 10 సెకండ్స్ కరెక్ట్ చేస్తాం. ఓకేనా? సో ఎలా చేస్తాం? ఫస్ట్ పొజిషన్, ప్లేస్, పుష్ మూడు చూసుకోవాలి. పొజిషన్ అంటే ఏంటి? పేషెంట్కి పక్కన ఉండాలి, చేయి పక్కన, హెడ్ పక్కన లేకపోతే అక్కడో కాదు. ఓకే, ఇటు పక్కే ఉండాలి. తర్వాత ప్లేస్, చేతులు ఒక చెయ్యి ఇలా పెట్టండి, ఇలా పెట్టి ఇంకో చేత్తో ఇలా ఇంటర్లాక్ చేయాలి. సరేనా? మీ డామినెంట్ హ్యాండ్ రైట్ అనుకోండి, రైట్తో ఇంటర్లాక్ చేయండి. మీ డామినెంట్ హ్యాండ్ లెఫ్ట్ అనుకోండి, లెఫ్ట్తో ఇంటర్లాక్ చేయండి. అంటే ఎడం చేతి వాటం ఉన్న వాళ్ళు ఎడం చేత్తో, కుడి చేతి వాటం ఉన్న వాళ్ళు కుడి చేత్తో. ఓకేనా? పట్టుకొని రెండు నిప్పుల ఏరియాస్ ఉన్నాయి కదా, రెండు నిప్పుల్స్ ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి, దాని మధ్యలో ఏరియాలో చెస్ట్లో కరెక్ట్గా సెంటర్లో. ఓకేనా? ఇలా పట్టుకొని దీంతో వేయాలి మనం. ఓకేనా? దీంతో చేయాలి. సో దీంతో ఇక్కడ చేయి పెట్టాలి. ఓకే, ఇక్కడ దాకా అర్థమైంది కదా? ఇలా పెట్టిన తర్వాత ఇదేంటి? ఎల్బో, మోచేయి. ఇది షోల్డర్, భుజం కదా. ఎల్బో స్ట్రైట్ యాంగిల్లో ఉండాలి ఎప్పుడు కూడా. నేను ఇలా కూర్చొని ఇలా ఇచ్చేస్తానంటే అవ్వదు. ఓకే, పేషెంట్ మీద నువ్వు స్ట్రైట్గా ఉండాలి, ఎల్బో మీద, ఎల్బో అండ్ షోల్డర్ కూడా స్ట్రైట్గా ఉండాలి ఇలా. ఓకే, అర్థమైందా? ఇలా పెట్టి ఇలా ఇలా పుష్ చేయాలి. ఓకే, సో ఎలా పుష్ చేయాలి? మినిట్కి 100 to 120 compressions ఇవ్వాలి. వీటిని కంప్రెషన్స్ అంటారు. ఓకేనా? ఇలా పుష్ చేయడాన్ని మినిట్కి 100 to 120. Madam మనం లెక్క పెట్టుకుంటూ చేయాలా? మినిట్ ఎలా ఉంటుంది మనకు తెలియదు కదా, ఎలా ఇస్తాము అంటే 1001, 1002, 1003 అలా లెక్క పెట్టినప్పటికి 1 సెకండ్ అవుతుంది అనమాట. 1001 ఒక సెకండ్, ఒక సెకండ్ అలా. సో దానివలన ఇలా పెట్టినప్పుడు 1001, 1002, 1003, 1004. నేను గట్టి నొక్కట్లేదు, అబ్బాయి నొప్పి వస్తుంది కదా, గట్టి నొక్కట్లేదు. 1001, 1002, 1003, 1004, 1005, 1006, 1007 అలాగా చేయాలి. ఎంత పుష్ చేయాలి? 2 to 2.5 centimetres లోపల పుష్ చేయాలంటే ఆల్మోస్ట్ 1 ఇంచ్ అంత. ఓకే, అంత మినిమం పుష్ చేస్తేనే మనం హార్ట్ దగ్గరికి వెళ్తాం చేస్తున్నాం కదా. సో తిరిగి మళ్ళీ హార్ట్ ఫిల్ అవడానికి టైం ఇవ్వాలి. అంటే పుష్ చేసి ఒకసారి పుష్ చేసిన తర్వాత మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ పుష్ చేసి మళ్ళీ పైకి రావాలి. స్కిన్తో టచ్లోనే ఉంటాం కానీ ఇలా నొక్కి అలా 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 నొక్కకూడదు. పైకి మళ్ళీ ఇలా నొక్కిన తర్వాత మళ్ళీ ఇలా నొక్కిన తర్వాత మళ్ళీ ఇలా రావాలి, నొక్కిన తర్వాత మళ్ళీ ఇలా రావాలి. ఓకేనా? అర్థమవుతుంది కదా మీకు నేను చెప్పిన పాయింట్? జస్ట్ పైకి రానివ్వాలి, అప్పుడే హార్ట్లో బ్లడ్ ఫిల్ అవుతుంది. బాడీ అంతా సప్లై చేయాలి కదా బ్లడ్, సో అంటే ఫిల్ అవ్వాలి కదా ఫస్ట్ బ్లడ్. అర్థమవుతుందా ఎవరికైనా? సో ఇలా పెట్టి 1001, 1002, 1003, 1004 ఇక్కడ మళ్ళీ చేపెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఏమో పల్స్ వచ్చిందేమో తిరిగి చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలా ఎప్పుడు దాకా చేయాలి? పేషెంట్ సర్వైవ్ అయ్యేదాకా చేయాలని లేదు, మీరు ముందు అలసిపోకుండా ఎంతవరకు చేయగలరో అంతవరకు చేస్తారు. తర్వాత హెల్ప్ పిలుస్తారు కదా ఎవరినైనా. ఎప్పుడైతే మీరు రెస్పాన్స్ చెక్ చేశారో లెగలేదు కదా పేషెంట్, CPR start చేయకన్నా కూడా ముందు ఫోన్ చేయాలి అంబులెన్స్కి. అర్థమైందా? అంబులెన్స్ ఫోన్ చేస్తారు, కాల్ ఫర్ హెల్ప్ అంటారు దాన్ని. So first step check scene safety. Safety మీరు వెళ్ళడానికి సేఫ్గా ఉందా లేదా ప్లేస్ చూసుకుంటారు. సెకండ్ స్టెప్ చెక్ రెస్పాన్సివ్నెస్, అంటే పేషెంట్ లెగుస్తున్నాడా లేదా, లెగలేదు లెగలేదు అనగానే మనం పల్స్ చెక్ చేస్తాం కదా, లేదు పల్స్, అంబులెన్స్కి ఫోన్ చేస్తాం. అసలు పేషెంట్ కదలట్లేదు అన్నప్పుడే మీరు అంబులెన్స్కి ఫోన్ చేసేయాలి. పల్స్ వస్తుందా లేదా అంత సంబంధం లేదు, అంతే కదా. పేషెంట్ పడున్నాడంటే ఫస్ట్ అంబులెన్స్లో కదా చేస్తాం ఫోను. సో 108కి ఫోన్ చేసి ఫోన్ పక్కన పెట్టేసి అప్పుడు పల్స్ చెక్ చేసుకోవడం ఇవన్నీ చేయాలి. So call for help first వచ్చేస్తుంది. ఓకేనా? So scene safety, check responsiveness, call for help, CPR, 4 స్టెప్లే. ఓకేనా? ఓకే. తర్వాత ఇప్పుడు ఎప్పుడైతే పల్స్ వచ్చేస్తుందో మనం ఆపేయచ్చు. ఒకటి, మీరు అలసిపోయే వరకు చేయండి. ఎవరైనా దారిలో వస్తే వాళ్ళని హెల్ప్ చేయమని అడిగారు అనుకోండి, వాళ్ళు చేసి మీరు కూడా చేయొచ్చు. ఎందుకు ఇంకొకరిని హెల్ప్ తీసుకోవడం ముఖ్యం అంటే, ఎక్కువసేపు మీరు చేసినప్పుడు ఇవన్నీ అలసిపోతాయి కదా, నొప్పి వస్తాయి కదా. నొప్పి వచ్చినప్పుడు మీ తల్లి CPR తల్లికి ఎఫెక్టివ్నెస్ కూడా తగ్గిపోతుంది.